రైతుల ఐక్యత! 2 లక్షల రైతు రుణమాఫీ వెంటనే!
లేకుండా 2 లక్షల రుణమాఫీని వెంటనే! కేసీఆర్ నాయకత్వం! షకీల్ భాయ్ నాయకత్వం! కవితక్క నాయకత్వం! 2 లక్షల రుణమాఫీని వెంటనే! కేసీఆర్ నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ, దోపిడీ రాజ్యం. రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! రైతు రుణమాఫీ వెంటనే! సీఎం! 2 లక్షల రుణమాఫీ వెంటనే!
కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! జై కాంగ్రెస్ పార్టీ! కేసీఆర్ నాయకత్వం!
రేవంత్ రెడ్డి! రుణమాఫీపై మోసపూరిత వాగ్దానాలు వెంటనే!
2 లక్షల రుణమాఫీ వెంటనే! 2 లక్షల రుణమాఫీ వెంటనే! సీఎం! సీఎం!
రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! మోసపూరిత వాగ్దానాలు చేసిన ప్రభుత్వం వెంటనే! మోసపూరిత వాగ్దానాలు చేసిన ప్రభుత్వం వెంటనే!
2 లక్షల రైతు రుణమాఫీ వెంటనే! 2 లక్షల రైతు రుణమాఫీ వెంటనే!
ఈ రోజు ఎటువంటి షరతులు లేకుండా వెంటనే ఏదైతే హామీ ఇచ్చిందో మేము మీ సమక్షంలో కోరుతా ఉన్నాము. వాళ్లకు ఒక టైం ఇచ్చి రేవంత్ రెడ్డిని వాళ్ళను కాపాడకుంటే చెప్పేసి మా ఎడపల్లి మండల రైతుల తరఫున మీకు చెప్తా ఉన్నాం సార్. దయచేసి మా రైతులను కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. నాయకత్వం! ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ మేము డిసెంబర్ 9న మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖున చేస్తామని చెప్పిండ్రు. ఆగస్టు 15వ తారీఖు కూడా మోసం చేసిండ్రు. కాబట్టి మన రైతాంగం అందరూ ఈ రోజు చాలా బాధల్లో.
ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన ప్రభుత్వం ఎప్పటికి కూడా భారతదేశ చరిత్రలో ముంగడపడలేదు. రైతులకు మోసం చేసిన ఈ రేవంత్ రెడ్డి కూడా ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు కొనసాగది. రైతులకు మోసం చేస్తూ రైతు బంధు నేటికి కూడా ఆగస్టు దాటుతున్నప్పటికి కూడా ఇప్పటికీ రైతు బంధు వేయని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అంతేకాదు, 2 లక్షల రుణమాఫీ అందరికి చేస్తా, సోనియమ్మ పుట్టినరోజు నాడు ప్రతి ఒక్కరు 2 లక్షలు తీసుకోరని వాగ్దానాలు చేశారు. ఎటుపోయింది నీ వాగ్దానం? ఈ 2 లక్షల రుణమాఫీ ఎందుకు చేయట్లేదు? బ్యాంకుల మీద ఏడవడం బుద్ధి లేని మీ చర్య. బ్యాంకులు పంపలేదని రేషన్ కార్డు లింక్ పెట్టుడు, ఆధార్ కార్డు లింక్ పెట్టుడు, కుటుంబ సభ్యుల పేర్లు లేవని ఇది తప్పించుకొని కేవలం ఒక్క కెనరా బ్యాంకులే, ఎడపల్లిలో ఉన్నటువంటి ఒక ఆంధ్ర కెనరా బ్యాంకులనే 6,000 మందికి ఇవ్వాల్సిన రైతులుంటే కేవలం 300 మందికే ఈరోజు మాఫీ చేయడం జరిగింది. 42,000 కోట్ల రూపాయలు మాఫీ ఉంటే నువ్వు 17-18 వేల కోట్లే రిలీజ్ చేస్తే రైతులందరికీ ఆగం చేసి రైతులను నువ్వు ఊళ్ళల్లో మళ్ళా పాత రోజులు చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఉన్నటువంటి రోజులు మళ్ళీ తీసుకురావడం జరుగుతూ ఉన్నది. రైతులు ప్రతి ఒక్క గ్రామంలో వందలాది మంది ఆ రోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి మళ్ళా ఈ రాష్ట్రంలో తీసుకొస్తున్నారు. తెలంగాణ ఏర్పడి తెలంగాణ కొట్లాడి తెలంగాణ సాధించినటువంటి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఆశయాలకు గండి పెడుతూ, రైతులకు మోసం చేస్తూ, ప్రజలందరికీ మోసం చేస్తూ, మహిళలకు మోసం చేస్తూ, రేషన్ కార్డులకు మోసం చేస్తూ, వికలాంగులకు మోసం చేస్తూ, పెన్షన్దారులకు మోసం చేస్తూ, ప్రతీది కూడా 420 హామీలు ఇచ్చినటువంటి 420 హామీలు కూడా ఈ ఒక్క హామీ కూడా నెరవేర్చని పరిస్థితి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. ఏ ఒక్క ప్రభుత్వం ఒక బస్సు పెట్టి బస్సు గోస బస్సులో బస్సు నడిపేటోళ్ళకి తెలుసు, బస్సు ఆర్టీసీలో పనిచేసేటోళ్ళకి తెలుసు, నువ్వు వాళ్ళ మీద ఎటువంటి బాధ పెట్టినవు అనేది వాళ్ళు చెప్తారు. నువ్వు ఏ ఏ ఏ పథకాన్ని కూడా ముందలు పోని పరిస్థితి. నువ్వు చేస్తున్నది ఏంది? మోడీతోటి ఐక్యమై, మోడీతోటి కుమ్ముక్కై, మోడీతోటి ఈరోజు ఎన్నో ఒప్పందాలు పెట్టుకొని ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వ, టీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది పెడుతూ, ప్రజలకు ఇబ్బంది పెడుతూ నువ్వు చేసిన పని ఒక్కటి కూడా లేదు. ఈరోజు మోడీతోటి రాసి ఒప్పందం అంటావు, ఆడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అంటావు. నీ ఆటను నీ అందరూ ప్రజలందరూ చూస్తున్నారు. నువ్వు రాబోయే కొద్ది రోజుల్లోనే నువ్వు ఈ పార్టీ నువ్వు ముఖ్యమంత్రిగా దిగిపోతావు. ప్రజలు తరిమికొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియదు.
రైతుల పట్ల మోసపూరిత వ్యాఖ్యలు చేసి రైతు రుణమాఫీ 2 లక్షల వరకు మాఫీ చేస్తాం, ఏ ఆంక్షలు లేకుండా, ఎటువంటిది ఏది లేకుండా మేము వచ్చే టైంలో డిసెంబర్ 9న మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఏ ఆంక్షలు లేకుండా అని చెప్పి రైతులకు కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, ఆ గ్యారంటీ ఈ గ్యారంటీ అని చెప్పి ఆరు గ్యారంటీలలో ఏదో తూచా తప్పకుండా రెండు గ్యారంటీలు పెట్టి రైతులను నానా ఇబ్బంది పెట్టి అది లేదు ఇది లేదు అని చెప్పి ఆ 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఆపిపెట్టి మన 100% రుణమాఫీలు ఉంటే 30%ఏ చేసిన సందర్భం కనిపిస్తా ఉంది. ఇంకా ఈ 50-60% రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మేము చేస్తాం చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి డిసెంబర్ 9న ఇలాగనే పిచ్చి మాటలు చెప్పి, అదే విధంగా కాకపోతే మళ్ళీ ఆగస్టు 15వ తారీఖున తప్పకుండా చేస్తామని చెప్పేసి రైతులను మభ్యపెట్టి ఇప్పటి వరకు రైతులను నాంచి మాయమాటలు చెప్తూ కాలం గడుపుతా ఉంది. అది చాలా తప్పు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో వాగ్దానం చేసిండ్రో మీరు తప్పకుండా మన తెలంగాణ రైతు బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉన్న 70% రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చెప్పిన మాయ మాటలు ఏదైతే ఉన్నదో మీ అవి తప్పు. మీరు ఏదైతే ఇచ్చిన హామీ ఏదైతే ఉందో మీరు తూచా తప్పకుండా రైతులకు 2 లక్షల రుణమాఫీ మీరు తప్పకుండా ఏ ఆంక్షలు లేకుండా మీరు చేయాలని చెప్పి మా ఎడపల్లి మండల రైతుల తరపున మేము మీకు ఒత్తిడి చేస్తా ఉన్నాము. ఒక్కవేళ మీరు 2 లక్షల రుణమాఫీ చేయకుంటే మా రైతాంగం ఉవ్వెత్తున ఎగిరి మీ పార్టీని భూస్థాపితం చేసి మా కేసీఆర్ గారిని మళ్ళా పట్టం కడతారని చెప్పి ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను. కేసీఆర్ నాయకత్వం.
గత 10 ఏండ్ల కాలన సరిగా లేదని ఏదైతే రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టి 420 హామీలను ముందుకు తీసుకొచ్చి మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో గెలిచిండని ఈరోజు ప్రజలు అంటా ఉన్నారు. విషయం ఏంటంటే ఈరోజు రైతులకు రుణమాఫీ అని చెప్పి బాసర అమ్మవారు కాళికామాత ఒట్టేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి ఈరోజు దాదాపు 100కు 40% కూడా పూర్తిగా రుణమాఫీ కార్యక్రమం రైతులకు జరుగుతలేదు. ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. పరిస్థితి ఏ విధంగా ఉందంటే నీళ్లు చిలకరించి వర్షం, పెద్ద భారీ వర్షం పడ్డాయి అన్నట్టు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. స్థానికంగా ఉన్నటువంటి రైతాంగానికి పడుతున్నటువంటి అవస్థలు చూస్తూ ఉంటే ఇక్కడ తెలుస్తా ఉన్నది. 1,00,000 రూపాయలు అన్నావు, 1.5 లక్షలు అన్నావు, 2 లక్షలు అన్నావు. నీ కటాఫ్ డేట్ తెలియదు. ఈ లోపు ఉన్నటువంటి ఈ డేట్ వరకు ఉన్నటువంటి పూర్తి స్థాయి రైతాంగానికి నేను మాపు చేస్తా అన్న ప్రక్రియ ఏదైతే నువ్వు చెప్పినావో పూర్తిగా మోసపూరితమైనటువంటి వాగ్దానంగా ఈ రోజు రైతాంగం నీవు చేసినటువంటి పనిని గుర్తెరుగుతా ఉన్నది. అయ్యా, దయచేసి ఏదైతే మా షాటాపూర్లో 420 గాళ్ళు ఉంటారు, 420 గాళ్ళు, 10 కా 20, 20 కా 10 అంటే కేసీఆర్ చెప్పింది 10కి 20 ఇస్తా అన్నావు, 20 ఇచ్చుడు లేదు, 10 కూడా ఇచ్చుడు లేదు. అది అందరికీ అర్థమవుతా ఉన్నది. నువ్వు ఖచ్చితంగా రైతుల మోసపూరితమైనటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నావు. అతి త్వరలో నీ ప్రభుత్వాన్ని గద్దెదించే రోజులు కూడా తప్పకుండా దగ్గర ఉన్నాయి. నీవు ప్రభుత్వం చేత కాదు నీకు నడపడం. ఏది మహిళలకు గృహలక్ష్మి అన్నావు, ప్రతి మహిళకు ఉన్న 2000 8 నెలల నుంచి నడుపుతున్నావు. నువ్వు 6000 ఆడిస్తావయ్యా?
రైతులకు వచ్చే జూన్లో ప్రారంభమయ్యే పెట్టుబడికి రైతు బంధు సాయం నిలిపివేసినావు. నువ్వు రుణమాఫీ తీసుకొని ఓట్లు దండుకున్నావు, కానీ నీతోటి కాదు. పక్కా నీకు చేతగాని ప్రభుత్వంలో నీ నడవడి ఉన్నది. పక్కా నేను గద్దెదించే రోజులు వస్తాయి. మళ్ళా కేసీఆర్ సారథ్యంలో ప్రజల పక్షాన రైతు ప్రభుత్వం ఏర్పడేదని ఖాయంగా కనబడుతుంది. ఈ సందర్భంగా తెలియదు.